హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఇవాళ మనకి ఎంతగానో ఇష్టమైన దట్టు అమ్మాయిలు చాలా ఇష్టపడే పానీపూరి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్కి చేసుకోవచ్చు. పానీపూరిలో స్వీట్ కార్న్ వేసుకొని ఎప్పుడైనా ట్రై చేశారా? ఇవాళ చూద్దాం. ముందుగా పానీపూరికి కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు నాలుగు, గ్రీన్ పీస్, కొత్తిమీర ఒక కట్ట, పుదీనాకు సగం కట్ట, పానీపూరీలు, స్వీట్ కార్న్, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, garam masala, chaat masala, dry mango powder, panipuri masala, black salt, ధనియా పౌడర్, నిమ్మకాయ. ముందుగా నాలుగు బంగాళదుంపలు చెక్కు తీసుకొని సుమారుగా ఈ సైజులో కట్ చేసుకోండి. ఒక గిన్నెలో కానీ కుక్కర్లో కానీ ఈ ముక్కలు వేసి మునిగేలా వాటర్ పోసుకోండి. అందులో గ్రీన్ పీస్ ఒక కప్పు, సుమారుగా రెండు గుప్పిళ్ళు వేసుకోండి. గ్రీన్ పీస్ బదులుగా ఉదయమే నానబెట్టిన పచ్చి బఠానీ కూడా వాడచ్చు. నేనైతే కుక్కర్ని యూజ్ చేస్తున్నా. సిక్స్ విజిల్స్ రానిచ్చండి. ఈలోపు మరో కుక్కర్లో స్వీట్ కార్న్ రెండు ముక్కలుగా చేసుకొని మునిగేలా నీళ్లు పోసుకోండి. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను స్వీట్ కార్న్ టూ లైన్స్ వలిచేశాను. ఎందుకంటే బాయిల్ అయ్యాక గింజలు తీయటం ఈజీగా ఫాస్ట్గా అవుతుంది. ఆరేదాకా వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మూత పెట్టేసి సిక్స్ విజిల్స్ రానివ్వండి. ఈ బంగాళదుంప స్వీట్ కార్న్ ఉడికేలోపు పానీపూరికి వాటర్ రెడీ చేసుకుందాం. ముందుగా కొత్తిమీర, పుదీనా కట్ చేసుకోండి. కొత్తిమీర తీసుకున్న క్వాంటిటీలో సగం పుదీనా తీసుకుంటే సరిపోతుంది. ఈ ఆకుని నీట్గా వాటర్లో క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకోండి. అందులో రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, రెండు స్పూన్లు జీలకర్ర వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వడగట్టుకోండి. సుమారుగా ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ సరిపోతుంది. సో మనకి కావాల్సినంత వాటర్ ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న ఘాటు వాటర్లోకి వస్తుంది. నేనైతే టెన్ మెంబర్స్కి వచ్చేలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లిక్విడ్లో గరం మసాలా ఒక స్పూన్, డ్రై మ్యాంగో పౌడర్ ఒక spoon, chaat masala four spoons, black salt one spoon, panipuri masala four spoons, salt one spoon, lemon ఒక చెక్క వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ చూసి మీకు సరిపోయినంత ఉప్పు, మసాలా సరి చేసుకోండి.
ఇక పానీపూరికి వాటర్ రెడీ. స్వీట్ కార్న్ గింజలు ఇలా ఒలిచి పెట్టుకోండి. ఇప్పుడు బంగాళదుంపలు కుక్కర్ తీసి ఉడికిందో లేదో చూసుకోండి. నేనైతే బాగా మెత్తగా అయ్యేలా ఉడికిచ్చాను. కొంచెం బఠానీ తగులుతూ ఉండాలంటే త్రీ ఫోర్ విజిల్స్కి ఆపేయండి. ఇందులో ఉన్న వాటర్ని వడగొట్టుకొని ఆ వాటర్ని పక్కన ఉంచుకోండి. ఉడికిన బంగాళదుంపల్ని బాండీలోకి మార్చి స్మాష్ చేసుకోండి. అందులో పక్కన పెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ లూజ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి అందులో పసుపు ఒక spoon, chaat masala two spoons, panipuri masala one spoon, dry mango powder one spoon, garam masala two spoons, salt one and half spoon, dhania powder one spoon వేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇందులో పానీపూరి వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటే కూరకి మరింత టేస్ట్ వస్తుంది. నేనైతే ఇందులో కారం యూజ్ చేయటం లేదు. కొంచెం స్పైసీగా ఉండాలనుకునే వాళ్ళు కారం యాడ్ చేసుకోండి. మనం ఇవన్నీ కలుపుకునేదాకా స్టవ్ మీద ఉంచితే చాలు. ఇక స్టవ్ ఆఫ్ చేసి టేస్ట్ మీకు నచ్చేలా స్పైస్ని సరి చేసుకోండి. ఇంకా కూర రెడీ. ఇప్పుడు లాస్ట్కి పానీపూరీలు బాండీలో వేయించుకోండి. ఇంతకీ స్వీట్ కార్న్ ఎందుకు అనుకుంటున్నారా? స్వీట్ కార్న్ కూడా పూరీలో కూరతో పాటు పెట్టుకుంటే టేస్ట్ వెరైటీగా బాగుంటుంది. అంతే, రుచికరమైన స్వీట్ కార్న్ పానీపూరి రెడీ. కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందనిపిస్తే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.